ఈరోజు కేంద్రంలో పెట్టినటువంటి బడ్జెట్ తెలంగాణకు మొండి చేయి చూపిందని అన్ని వర్గాల ప్రజలు కూడా గగ్గోలు పడుతున్నటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ తన ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడానికి, మిత్రపక్షాలను మెప్పించడానికి ఓవైపు ఆంధ్రప్రదేశ్, మరోవైపు బీహార్కు అత్యధికంగా నిధులు వెచ్చించినటువంటి వైనం మన కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల పరిపాలనలో ఏకఛత్రాధిపత్యానికి అడ్డుకట్ట ఈ బడ్జెట్ ద్వారా తెలుస్తుంది. గతంలో సిబిఐని అడ్డు పెట్టుకొని, ఈడీని అడ్డు పెట్టుకొని దేశంలో ప్రశ్నించే గొంతుకలను అణిచివేసేటువంటి కార్యక్రమాలు చేసినటువంటిది ఇక నడవదని మేము ఆనాడు చెప్పినాం. ఆప్కా బార్ చార్ సౌ అన్నారు, మూడు వందలు కూడా రాలేవు, రెండు వందల నలభైకే పరిమితమైనటువంటిది. సంకీర్ణ ప్రభుత్వంలో మిత్రపక్షాలతో రేపు ఏ విధంగా ముందుకు పోతారో చూద్దామని చూద్దామని చెప్పని ఆ రోజు కూడా మేము అన్నటువంటి సందర్భంలో బడ్జెట్ ఈరోజు మన కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. నరేంద్ర మోడీ గారికి మొదటి నుంచి కూడా తెలంగాణ పైన ఓ వ్యతిరేకత, వ్యతిరేక భావం మనకు చాలా సందర్భాలు చూసినాం. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రత్యేకంగా ఇచ్చినోడు పార్లమెంటు తలుపులు మూసివేసి తల్లి బిడ్డను వేరేసిర్రు, తల్లిని చంపినరు అనేటువంటి మాటతోటి తెలంగాణకు ఎప్పుడు వ్యతిరేక భావాజాలతో మాట్లాడిన సందర్భాన్ని కూడా మనం గమనించినాం. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు ఎనిమిది మంది ఎంపీ సీట్లను ఇస్తే ఇద్దరు మంత్రులు కజల్ కిషన్ రెడ్డి గారు, సంజయ్ గారు ఇప్పుడు ఏం సమాధానం చెప్తారో అంటున్నాం. బయ్యారం సంబంధించినటువంటిది కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఈరోజు సాగునీటి రంగానికి కూడా ఏ ఒక్క ఒక్కదానికి కూడా నిధులు ఇవ్వాలనే ఆలోచన రాకపోవడం, భేషజాలకు పోకుండా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ఉప ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి హోదాలో తెలంగాణకు వచ్చే రోజు కానీ, ముఖ్యమంత్రి హోదాలో మా రేవంత్ రెడ్డి గారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఢిల్లీకి పోయినప్పుడు నరేంద్ర మోడీ గారికి తెలంగాణ సంబంధించినటువంటి అనేక అంశాలు చెబుతూ అనేక మంది మంత్రులను కలిసి విన్నవించినప్పుడు కూడా ఈ బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి చూపడాన్ని ఇది భారతీయ జనతా పార్టీ ఎంపీల వైఫల్యంగా, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఇద్దరి మంత్రుల వైఫల్యంగానే చెప్పవచ్చనే మాట సందర్భంగా చెప్తూ ఈ అంశంలో తప్పనిసరిగా ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనకు అనుగుణంగా ప్రజల పక్షాన కేంద్ర ప్రభుత్వం పైన గొంతెత్తుతాం. ఫెడరల్ ప్రభుత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి పోతున్నటువంటి పన్ను రూపంలో పోతున్నటువంటి డబ్బును తిరిగిచ్చే క్రమంలో మన ప్రాంతం నుంచి ఎక్కువగా డబ్బు వసూలవుతుంది, ఇతర ప్రాంతాలకు నిధులు ఎక్కువగా ఇస్తున్నటువంటి వైనాన్ని కూడా ప్రజలకు కళ్ళకు కట్టినట్టుగా చెప్పి రాబో రోజుల్లో మరి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచైనా పోరాటం చేసైనా ఈ రాష్ట్రం రావాల్సిన న్యాయ నిధులు తీసుకొస్తామని చెప్పిన ఒక సందర్భం తెలియజేస్తా ఉన్నా.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.